పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మంచి ఆలోచన యొక్క మాత అని మనము పరిశుద్ధ మరియమ్మ గారిని కొనియాడుతూ ఉన్నాము. మరి మరియమాతకు ఈ బిరుదు రావడానికి గల గల కారణాలను కొద్దిసేపు మనము ధ్యానం చేద్దాము. పద్నాలుగు వందల అరవై ఏడవ సంవత్సరములో ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖున రోము నగరానికి ముప్పై మైళ్ళ దూరంలో ఉండేటటువంటి గెనెత్సా పట్టణ వాసులందరూ కూడా మరి వారి పాలక పునీతులైనటువంటి మార్కు గారి పండుగను నిర్వహించుకున్నటువంటి సమయములో ఆకాశములో కొన్ని సంగీత ధ్వనులను వారు విని మరి ఆకాశము వైపు వాళ్ళు చూసి వారంతా కూడా నిర్ఘాంతపోయారు. అందుకు గల కారణము ఒక తెల్లటి మేఘము వారి ఇండ్ల మీదుగా ఆ దేవాలయం వైపు వచ్చి శిథిలావస్థలో ఉన్నటువంటి ఆ దేవాలయపు గోడ దగ్గరికి వచ్చి ఆ మేఘము ఆగిపోయింది. అలా నిలిచిపోయినటువంటి ఆ మేఘము నుండి ప్రకాశవంతమైనటువంటి తెల్లని కిరణాలు ఆ దేవాలయపు గోడ మీద ప్రకాశించబడుతూ ఉన్నాయి. మరి ఆ దేవాలయము శిథిలావస్థలోనికి చేరడానికి గల కారణాన్ని మనం ఆలోచించినట్లయితే ఐదవ శతాబ్దంలో మూడవ సిక్స్తస్ పాపు గారు మరియమాత దేవాలయం కొరకు చాలా స్థలాన్ని కేటాయించటం జరిగింది. మరి ఆ స్థలాన్ని కేటాయిస్తూ గెనెస్సో పట్టణ వాసులకు మంచి ఆలోచన యొక్క మాత పేరిట నూతన దేవాలయాన్ని నిర్మించి మరి దానిని వారికి బహూకరించటం జరిగింది. కానీ కాలగమనంలో ఆ పట్టణ వాసులంతా ఆ దేవాలయాన్ని నిర్లక్ష్యం చేశారు. మరి ఆ దేవాలయము మంచి ఆలోచన యొక్క మాతకు అంకితం ఇవ్వబడింది అన్నటువంటి విషయాన్ని కూడా వారు మర్చిపోయారు. కానీ పద్నాలుగు వందల అరవై ఏడవ సంవత్సరంలో పెత్రీసియా జెనేయో అనేటటువంటి ఒక వితంతువురాలు తిరిగి ఈ దేవాలయాన్ని పునర్నిర్మించాలి అని పరిశుద్ధ మరియమ్మ గారి యొక్క ప్రేరణ ద్వారా మరి ఫ్రాన్సిస్ మఠవాసుల యొక్క ప్రోద్బలముతోటి మరి ఆ దేవాలయాన్ని పునర్నిర్మించాలి అని నిశ్చయించుకుంది. కానీ ఆ పట్టణ వాసులందరూ కూడా ఆమెను చూసి ఎగతాళి చేశారు. కారణము, ఆమె దగ్గర ఆ దేవాలయ పునర్నిర్మాణానికి సరిపడేటటువంటి వనరులు కానీ వసతులు కానీ ఏమీ లేకపోవటము. అయినప్పటికీ ఆ స్త్రీ తనకున్నటువంటి ఆస్తిపాస్తులను అన్నిటినీ కూడా అమ్మివేసి మరి దేవాలయ పునర్నిర్మాణానికి వెచ్చించింది. దీనిని చూసిన ప్రజలందరూ కూడా తమకు తోచినటువంటి సహాయాన్ని వాళ్ళు అందించారు. కానీ ఆమె దగ్గర ఎప్పుడైతే డబ్బులు అయిపోయాయో వారు తమ సహాయాన్ని నిరాకరించారు. అయినప్పటికీ ఆ స్త్రీ ఏమాత్రము నిరాశకు లోను కాకుండా పరిశుద్ధ మరియమ్మ గారే ఈ దేవాలయాన్ని పూర్తి చేస్తారు అంటూ ఉత్సాహముతోటి, ఆ అమ్మ మీద భారముతోటి ఆ దేవాలయ నిర్మాణాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి సమయంలో నిజంగానే పరిశుద్ధ మరియమ్మ గారు ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు పద్నాలుగు వందల అరవై ఏడవ సంవత్సరంలో ఆ దేవాలయానికి వచ్చింది. మరి ప్రకాశవంతమైనటువంటి తెల్లని కిరణాలు మేఘము నుండి కనుప కనుమరుగైపోగానే ఆ ప్రాంతంలోని అన్ని దేవాలయాల యొక్క గుడిగంటలు మ్రోగించబడ్డాయి. అలా మ్రోగించబడినప్పుడు పరిశుద్ధ మరియమ్మ గారు చిన్న బాలయేసును తన చేతులలో ఎత్తుకొని అక్కడ దర్శనమివ్వటం జరిగింది. ఆ దర్శనం ఇచ్చినప్పుడు ఒక చిత్రపటమును ఆమె అక్కడ ఆ గోడ మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చిత్రపటము ఎంత సన్నటి ఆ పదార్థం మీద తయారు చేయబడింది అంటే, మనము కోడిగుడ్డి పొరను చూసినట్లయితే ఆ గుడ్డు మీద ఉన్నటువంటి పొట్టు ఎంత సన్నగా ఉంటూ ఉందో అంతటి సన్నటి పొలుసు మీద మరి పద్దెనిమిది అడుగుల ఎత్తులో మరి ఆ చిత్రము చిత్రీకరించబడింది. అది ఏ చిత్రకారుడు కూడా ఆ చిత్రాన్ని అలా తయారు చేయలేడు అని మరి ధృవీకరించటం జరిగింది. కానీ అద్భుత విధముగా మరి ఆ చిత్రపటము ఆ దేవాలయానికి విచ్చేసి వచ్చింది. మరి ఈ సంఘటన ఆ ఇటలీ దేశమంతా కూడా ప్రబలిపోయింది. మరి అప్పటి రెండవ పాలు పాపు గారు జరుగుతున్నటువంటి ఈ సంఘటనలన్నీ కూడా ఖచ్చితముగా ధృవీకరించమని ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి ఒక మేత్రాణులను, అదేవిధంగా దల్మాతియన్ మేత్రాణులను అక్కడికి పంపించటం జరిగింది. వారిరువురు కూడా అక్కడికి వచ్చి మంచి ఆలోచన యొక్క మాత పేరిట జరుగుతూ ఉన్నటువంటి ఆ అద్భుతాలను వారు ధృవీకరిస్తూ వెళ్ళినప్పుడు దాదాపు నూట డెబ్బై ఒక్క అద్భుత కార్యాలు అక్కడ జరిగాయి అని వారు ధృవీకరించటం జరిగింది. అదే సమయంలో కొన్ని రోజుల తరువాత అల్బేనియా దేశానికి చెందినటువంటి ఒక ఇద్దరు వలసదారులు అక్కడికి వచ్చి, స్కుతారి అనే ప్రాంతం నుండి వాళ్ళు అక్కడికి వచ్చి ఈ చిత్రపటము మా దేవాలయం నుండే ఇక్కడికి వచ్చింది అని వారు ప్రకటించటం జరిగింది. అప్పుడు మరలా ఆ పాపు గారు జరిగినటువంటి విషయాలను వారి నుండి తెలుసుకొని మరి అల్బేనియా అల్బేనియాలోని స్కుతారియా ప్రాంతానికి వారు చెప్పినటువంటి ఆ దేవాలయానికి వెళ్ళి ఆ చిత్రపటము నిజముగానే అక్కడ ఉందా లేదా అని వారు పరీక్షించినప్పుడు వారు రెండు విషయాలను గమనించారు. ఆ స్కుతారియాలో దాదాపు ఐదు వందల ఏళ్లుగా, అనగా ఐదవ శతాబ్దం నుండి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ చిత్రపటం ఏదైతే ఉందో అక్కడ నుండి తొలగించబడి మరి ఈ ప్రాంతానికి అది మార్చబడినట్లుగా వాళ్ళు గుర్తించారు. మరి స్కుతారియా దేవాలయంలో ఆ చిత్రపటము ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా ఖాళీగా ఉండి, మరి ఇప్పుడు ఇక్కడ గెనెస్సా పట్టణంలో ఉన్నటువంటి ఆ దేవాలయంలో ఉన్నటువంటి చిత్రపటము ఏదైతే ఉందో సరిపోల్చినప్పుడు ఆ రెండు కూడా ఒకే విధముగా, అనగా ఈ చిత్రపటము మరియు ఆ ఖాళీ ప్రదేశము రెండు ఒకే కొలతలతోటి సరిగ్గా ఆ చిత్రము అక్క అక్కడ నుండి తొలగించబడినట్లుగా ఉండటాన్ని వాళ్ళు గుర్తించారు. అలా గుర్తించి ఇది నిజముగా మరియమాత యొక్క అద్భుతము అని ధృవీకరించటం జరిగింది. మరి పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరములో మరి పరిశుద్ధ మరియమ్మ గారు ఈ అద్భుత కార్యాలను చేస్తూ ఉన్నారు అని అనేక మంది అక్కడికి రా వస్తూ మరి ఆ దేవాలయాన్ని వారు దర్శిస్తూ మరియమ్మ గారికి విన్నపాలు ప్రార్థనలు చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఆ చిత్రపటాన్ని భద్రపరుస్తూ ఒక కొత్త ఫ్రేమును తయారు చేయటం జరిగింది. మరి తొమ్మిదవ భక్తినాథ పాపు గారు తన మొదటి పూజను ఈ దేవాలయంలోనే నిర్వహించటం జరిగింది. అలాగే మరి పదమూడవ లియో పాపు గారు మరి మంచి ఆలోచన యొక్క మాత యొక్క దేవాలయము దేవాలయాన్ని మరియమాతకు పునరంకితమిస్తూ మరి మంచి ఆలోచన యొక్క మాత అనేటటువంటి బిరుదాన్ని మరి దేవమాత యొక్క ప్రార్థనలో చేర్చటం జరిగింది. అదే విధముగా రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో మరి శత్రువులు వేసినటువంటి ఒక పెద్ద బాంబు ఏదైతే ఉందో ఆ బసిలికా దేవాలయాన్ని అంతటినీ కూడా నాశనము చేసింది. అయినప్పటికీ ఈ చిత్రపటం మాత్రము అద్భుత విధమున అది సంరక్షించబడింది. ఆ దేవాలయంలో, ఆ బృహత్ దేవాలయంలో ఉన్నటువంటి గోడలు కానీ ఇతర బలిపీఠాలన్నీ కూడా ధ్వంసమైనప్పటికీ ఈ మంచి ఆలోచన యొక్క మాత యొక్క చిత్రపటం మాత్రము ఏ మాత్రము ధ్వంసము కాకుండా అది అలాగే ఉండిపోవటాన్ని గుర్తించి మరి ఇప్పటికీ కూడా ఆ మరియమాతను వారు కొనియాడుతూ మరి ఆ మాత యొక్క ప్రార్థనా సహాయము వారికి తోడుగా ఉంటుంది అని అక్కడి ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. మరి మంచి ఆలోచన యొక్క మాత అని మరియమాతను మనము కొనియాడటము ద్వారా మన జీవితంలో కష్ట సమయాలలో మనము ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలి అనుకున్నప్పుడు ఈ మంచి ఆలోచన యొక్క మాత శరణు వేడినప్పుడు మనము తీసుకునేటటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆశీర్వదించబడుతూ ఉన్నాయని అక్కడి ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. మరి అలా వారు తమ జీవితంలో క్లిష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి సమయంలో మంచి ఆలోచన యొక్క మాత యొక్క శరణు వేడి వారు తీసుకునే నిర్ణయాలు ఏదైతే ఉంటాయో అవి తప్పక నెరవేరుతూ ఉన్నాయని తిరుసభ కూడా ప్రకటిస్తూ ఉంది. మరి ఈరోజు మనము మంచి ఆలోచన యొక్క మాత అని పరిశుద్ధ మరియమ్మ గారిని కొనియాడుతూ మన జీవితంలో కూడా మనము అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మరి మనకి మంచి ఆలోచనమును వివేచనమును దయచేయమని పరిశుద్ధ మరియమ్మ గారి యొక్క వేడుదల ద్వారా మనము తీసుకునేటటువంటి నిర్ణయాలన్నీ కూడా మంచిని చేకూరుస్తూ మన విశ్వాసాన్ని, మన కుటుంబ అభివృద్ధిని పెంపొందింపజేసేవిగా ఉండేలాగున చేయమని ఆ మరియ తల్లిని వేడుకుందాము. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.